హలో ఫ్రెండ్స్, నా గుడ్ మార్నింగ్. ఈరోజు గుడిమల్కాపూర్కి వచ్చాము. ఇరవై ఒక తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ మొత్తం చూపిస్తాను. గుడిమల్కాపూర్లో పూలు ఎట్లా ఉన్నాయి. గుడిమల్కాపూర్ ఇరవై ఒక్క తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. చూస్తుగా చూస్తుగా గుడిమల్కాపూర్లో టూ హండ్రెడ్ రూపీస్ ఒక కట్ట ఫ్రెష్ ఉంది, ఫస్ట్ క్వాలిటీ ఉంది. ఇది టూ హండ్రెడ్ రూపీస్ కట్ట ఒకటి. చూస్తారు కదా, గుడిమల్కాపూర్లో టూ హండ్రెడ్ రూపీస్ కట్ట. గుడిమల్కాపూర్లో త్రీ ఫిఫ్టీ రూపీస్ వన్ కట్ట. ఇది మూడు వందల యాభై రూపాయలు ఒక కట్ట. ఇది కూడా మూడు వందల యాభై రూపాయలు ఒక కట్ట. హోల్సేల్ మూడు వందల యాభై. ఇది త్రీ ఫిఫ్టీ. ఇది కూడా త్రీ ఫిఫ్టీ వన్ కట్ట. ఇట్లా హోల్సేల్ చూస్తారు గుడిమల్కాపూర్. అరే అన్న, గుడిమల్కాపూర్లో చూస్తారా, ఫార్టీ రూపీస్ ఒక పీస్ ఇది. ఇక ఫార్టీ రూపీస్ ఒక పీస్. మొన్న హండ్రెడ్ ఉండే కదా ఫెస్టివల్ టైంలో, ఈరోజు ఫార్టీ రూపీస్ ఒక పీస్ ఇది. చూస్తారు కదా గుడిమల్కాపూర్లో. అన్న చూస్తారు కదా కట్టలు గుడిమల్కాపూర్లో ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఈ రోజు ప్రైస్ తగ్గింది ఇది కొంచెం, వన్ ఫిఫ్టీ రూపీస్. చూస్తారు కదా, వన్ ఫిఫ్టీ రూపీస్ ఇది. గుడిమల్కాపూర్లో చూస్తుంగా ఇది ఈ రోజు యాభై రూపాయలు. మొన్న కూడా యాభై రూపాయలు ఉండే, ఇప్పుడు కూడా యాభై రూపాయలు ఇది. ఈ కట్టాలు వస్తాయి, ఫిఫ్టీ రూపీస్ కట్ట, వన్ కట్ట. ఇది ఏమో హండ్రెడ్ రూపీస్ ఈరోజు గుడిమల్కాపూర్లో. హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ రూపీస్ ఒక కట్ట. ఇది సిక్స్టీ రూపీస్ ఒక కట్ట. చూస్తారు కదా, ఎల్లో కలర్. చూస్తారు కదా గుడిమల్కాపూర్లో ఈ షాప్లో ఈ కట్టాలు హండ్రెడ్ రూపీస్ ఒక కట్ట, హండ్రెడ్ రూపీస్ ఒక కట్ట. ఇది కూడా హండ్రెడ్ రూపీసే. ఇది ఇది కూడా హండ్రెడ్ రూపీసే కట్టలు ఉన్నాయి ఇవి. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ గుడిమల్కాపూర్. చూస్తారు కదా, హండ్రెడ్ రూపీస్ ఒక కట్ట గుడిమల్కాపూర్. నూట ఇరవై రూపాయలు ఒక కట్ట ఇది. ఇది వన్ ట్వంటీ రూపీస్. ఇదిగో ఇది కూడా వన్ ట్వంటీ రూపీస్ కట్ట. కట్టలు ఉన్నాయి గుడిమల్కాపూర్లో. ఇది ఇంత చూపిస్తా కదా వన్ ట్వంటీ. ఇది కూడా వన్ ట్వంటీ. చూస్తారు కదా, వన్ ట్వంటీ ఇది కట్ట. ఇదేమో వైట్ వన్ ఫిఫ్టీ, నూట యాభై రూపాయలు ఒక కట్ట. చూస్తారు కదా, వన్ ట్వంటీ. ఇవి ఇవి మూడు మొత్తం వన్ ట్వంటీ. అదే లాస్ట్ ఇదేమో వైట్ ఏమో వన్ ఫిఫ్టీ కట్ట గుడిమల్కాపూర్. ఇది సెకండ్ క్వాలిటీ ఉంది, సిక్స్ ఫిఫ్టీ అంట. కోరంటల్ పువ్వు సిక్స్ ఫిఫ్టీ ఒక కట్ట. ఇదేమో థౌజండ్ రూపీస్. ఇగో ఇది వెయ్యి రూపాయలు అంట కోరంటల్ కట్ట. ఇది చూస్తుగా పువ్వు థౌజండ్ రూపీస్ ఒక కట్ట కోరంటల్, వెయ్యి రూపాయలు గుడిమల్కాపూర్లో. గుడిమల్కాపూర్లో ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ ఒక కట్ట. ఇట్లా చూస్తారుగా ఎల్లో కలర్ ఇట్లా వన్ కట్ట ఉంటుంది. వన్ ఫిఫ్టీ, మూడు యాభై, మూడు త్రీ ఫిఫ్టీ రూపీస్ వన్ కట్ట.
ఇగో త్రీ హండ్రెడ్ రూపీస్ ఒకటి ఒక కట్ట. చూస్తారు కదా, మూడు వందలు కదా, మూడు యాభై అంట. చూస్తారు కదా, మూడు యాభై, మూడు వందల యాభై, త్రీ ఫిఫ్టీ రూపీస్ ఒక కట్ట. ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ ఒక కట్ట, త్రీ ఫిఫ్టీ రూపీస్ ఒక కట్ట. ఇట్లా కట్టలు వస్తాయి. ఇవి టూ హండ్రెడా? హలో ఫ్రెండ్స్, చూడండి రేట్లు కింద మీద ఉంటాయి. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క రేట్ ఉంటుంది. First quality, second quality, third quality, దాన్ని బట్టి రేట్స్ ఉంటాయి. చూసి తీసుకోవాలి, పది షాపులు తిరిగి తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మనకి ఏ క్వాలిటీ కావాలో దాన్ని బట్టి తీసుకోవాలి రేట్స్. చూసారా?
రాడ్ అంట ఇది, గోల్డెన్ రాడ్. చూస్తాగా వన్ ఫిఫ్టీ రూపీస్ ఒకట, నూట యాభై రూపాయలు ఒకట గోల్డెన్ రాడ్. చూస్తాగా నూట యాభై రూపాయలు ఒకట గోల్డెన్ రాడ్. చూస్తారు కదా, గుడిమల్కాపూర్లో థర్టీ రూపీస్ కేజీ డెకరేషన్ పడతాం కదా ఆకు. ఇది థర్టీ రూపీస్ నడుస్తుంది. మొన్న కూడా థర్టీ ఉండే, ఇప్పుడు కూడా థర్టీ నడుస్తుంది. మొన్న ఇరవై థర్టీ నడుస్తుంది. పది రూపాయలు అటు ఇటు అంతే గుడిమల్కాపూర్లో. చూస్తారు కదా అన్న, చూస్తారుగా గుడిమల్కాపూర్లో తులసి సెవెంటీ రూపీస్ కేజీ ఇస్తా ఉంటారు హోల్సేల్లో. ఎయిటీ చెప్పారు కానీ సెవెంటీ ఇస్తా ఉంటారు, డిస్కౌంట్ ఇస్తా ఉంటారు పది రూపాయలు. తులసి సెవెంటీ రూపీస్ కేజీ అయింది హోల్సేల్లో గుడిమల్కాపూర్లో. అన్న గుడిమల్కాపూర్లో చూస్తారా, పదిహేను రూపాయల కట్ట ఇది హోల్సేల్లో. ఈరోజు ఇరవై ఒక్క తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై ఐదు, twenty one date eighteen month eight month two thousand twenty five. పది రూపాయల కట్ట అంట, డెకరేషన్ వాడతాం కదా, టెన్ రూపీస్ కట్ట ఇది. పది రూపాయల కట్ట ఈరోజు బోయినపల్లి మార్కెట్లో చూస్తారుగా, అది గుడిమల్కాపూర్లో. ఇది కూడా తగ్గింది రేటు, నూట యాభై రూపాయలు అండి ఇది. నూట యాభై రూపాయలు ఒక కట్ట చూస్తారు కదా, వన్ ఫిఫ్టీ రూపీస్ ఇది. వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక కట్ట గుడిమల్కాపూర్. బంతి చూస్తారు కదా, హోల్సేల్ లో ఫిఫ్టీ రూపీస్ కేజీ గుడిమల్కాపూర్లో ఫిఫ్టీ రూపీస్ కేజీ బంతి. చూస్తారు కదా, ఫిఫ్టీ రూపీస్ కేజీ గుడిమల్కాపూర్లో. బంతి చూస్తారు కదా, రెడ్ బంతి, ఆరెంజ్ బంతి మీకు ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట, యాభై రూపాయల కిలో. ఈ పెద్ద షాప్ ఇంతకుముందు చూపించా కదా, ఈ పెద్ద షాప్ లో రేట్లు కొంచెం తక్కువ ఉంటుంది. ఇగో ఎల్లో బంతి అరవై రూపాయల కిలో అంట హోల్సేల్ లో. చూస్తారుగా ఫిఫ్టీ రూపీస్ కేజీ గుడిమల్కాపూర్. చెప్పారు కానీ one one eighty rupees K G ఇస్తున్నారు హోల్సేల్ గా. ఇది yellow one eighty rupees K G అంట, టూ హండ్రెడ్ చెప్పిన వన్ ఎయిటీ రూపీస్ కేజీ ఇస్తాడు హోల్సేల్ లో గుడిమల్కాపూర్. అది చూస్తారుగా, మొన్న కూడా యాభై రూపాయలు ఉండే, ఫిఫ్టీ రూపీస్ ఉండే, ఇప్పుడు కూడా ఫిఫ్టీ రూపీస్ ఒకట యాభై రూపాయలు ఇది. ఇది కూడా ఫిఫ్టీ రూపీసే, ఇది ఫిఫ్టీ రూపీస్ యాభై రూపాయలు. ఇది ట్వంటీ రూపీస్ ఒకట. చూస్తారుగా గుడిమల్కాపూర్లో ఈరోజు. చమేలి చూస్తారుగా నూట ఇరవై రూపాయలకు three hundred gram, three hundred one twenty రూపీస్కి త్రీ హండ్రెడ్ గ్రామ్ చమేలి గుడిమల్కాపూర్లో.
అన్నా త్రీ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట గుడిమల్కాపూర్లో. ఇది చూస్తారు కదా, ఇది దీని హై రేట్ ఉంది కొంచెం మార్కెట్లో. ఏమంటారు దీన్ని? వైట్ చామంతి అంట, మూడు వందల రూపాయల కిలో వైట్ చామంతి, త్రీ హండ్రెడ్ రూపీస్ కేజీ. చూస్తారుగా గుడిమల్కాపూర్లో ఈరోజు రేట్. ఇది గుడిమల్కాపూర్లో వన్ ట్వంటీ రూపీస్ కేజీ, నూట ఇరవై రూపాయల కిలో హోల్సేల్లో వన్ ట్వంటీ రూపీస్ కేజీ. చూస్తారుగా వన్ ట్వంటీ రూపీస్ కేజీ. ఇది కూడా వన్ ట్వంటీ రూపీస్ కేజీ మీకు,
బాబు ఎట్లా బాబు?
వన్ ట్వంటీ రూపీస్ కేజీ. ఇదిగో ఇది కూడా వన్ ట్వంటీ రూపీస్ కేజీ. చూస్తారుగా వన్ ట్వంటీ రూపీస్ కేజీ ఇది గుడిమల్కాపూర్లో.
బాయ్.
కనకాంబరాలు ఈరోజు గుడిమల్కాపూర్లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కేజీ, ఎనిమిది వందల రూపాయల కిలో ఈరోజు కనకాంబరాలు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కేజీ. గులాబు ఏం గులాబ్ అది అన్న? సంట గులాబు టూ హండ్రెడ్ రూపీస్ కేజీ గుడిమల్కాపూర్లో ఈరోజు హోల్సేల్ ప్రైస్. సంట గులాబ్ టూ హండ్రెడ్ రూపీస్ కేజీ. చూస్తారుగా అన్న గులాబ్ చూస్తారుగా ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట. గులాబ్ ఒకటి తక్కువ ఉంది, ఫిఫ్టీ రూపీస్ కేజీ హోల్సేల్ గుడిమల్కాపూర్ అన్న. అన్న చూస్తారుగా వైట్ ఇది గులాబీ మలబారు వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట. మలబార్ నూట యాభై రూపాయల కిలో. ఇది ఏమో టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ. చూస్తారుగా టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ. ఇది ఏం ఏం పువ్వు అంటారు? చామంతి, ఎల్లో చామంతి. చూస్తారుగా టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట గుడిమల్కాపూర్లో ఇరవై ఒక్క తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. అన్నా ఇది వన్ ఎయిటీ రూపీస్ కేజీ ఇస్తారు హోల్సేల్లో గుడిమల్కాపూర్లో. చూస్తుందా వన్ ఎయిటీ రూపీస్ కేజీ ఇక్కడ వన్ ఎయిటీ రూపీస్ కేజీ గుడిమల్కాపూర్లో one eighty rupees K G wholesale చూస్తారు కదా. కాదు ఏక నెంబర్ ఉంది, ఫస్ట్ క్వాలిటీ ఉంది, వంద రూపాయల కిలో అంట గులాబ్. చూస్తారు కదా గుడిమల్కాపూర్లో హండ్రెడ్ రూపీస్ కేజీ అంట. అది టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట గుడిమల్కాపూర్లో టూ హండ్రెడ్. ఇది కూడా two hundred rupees K G wholesale గుడిమల్కాపూర్లో. One twenty rupees KG అంట హోల్సేల్ గుడిమల్కాపూర్లో వన్ ట్వంటీ రూపీస్ కేజీ. ఇది కూడా one twenty rupees K G. One fifty చెప్తుంది, వన్ ట్వంటీ చేస్తున్నా. ఇది ఇది కూడా వన్ ట్వంటీ రూపీస్ కేజీ. చూస్తారుగా మొగరా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట గుడిమల్కాపూర్లో ఈరోజు ప్రైస్. చూస్తారుగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కేజీ మొగరా, ఐదు వందల రూపాయల కిలో మొగరా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కేజీ. చూస్తారు కదా వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట హోల్సేల్, నూట యాభై రూపాయల కిలో హోల్సేల్ గుడిమల్కాపూర్లో వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ. మొగర మూడు వందల గ్రాము టూ ఫిఫ్టీ రూపీస్ అంట మొగర first quality two fifty rupees three hundred gram. ఇది వన్ ఫిఫ్టీ ఫస్ట్ క్వాలిటీ ఉంది, three hundred grams one fifty అంట. ఇది చామంతి.
అలా చూస్తారు కదా, వన్ ట్వంటీ చెప్తారు కదా, లిల్లీ హండ్రెడ్ రూపీస్ కేజీ ఇస్తుంటారు గుడిమల్కా. హండ్రెడ్ రూపీస్ కేజీ లిల్లీ చూస్తారు కదా, హండ్రెడ్ రూపీస్ కేజీ ఇస్తుంటారు. చూస్తారు కదా, ఫస్ట్ క్వాలిటీ ఉంది లిల్లీ, వంద రూపాయలు తగ్గింది, వంద రూపాయలు రేటు, వంద రూపాయల కిలో లిల్లీ. ఇదిగో one fifty rupees K G, one fifty rupees K G చూస్తారు కదా. ఇగో అన్ని ఇగో చూస్తారు కదా, వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ ఇస్తారు వీళ్ళు హోల్సేల్ గా. అది కూడా వన్ ఫిఫ్టీ, అది కూడా వన్ ఫిఫ్టీ, అది కూడా వన్ ఫిఫ్టీ, అంతా వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ ఇస్తారు వీళ్ళు గుడిమల్కాపూర్లో. చూస్తారు కదా, రూపాయల కిలో అంటే ఇది చూస్తుందా, వన్ ట్వంటీ రూపీస్ కేజీ ఇది, one twenty rupees K G. Eighty rupees K G అంట వేరే షాప్ లో ఇది. చూస్తుందా, ఎయిటీ రూపీస్ కేజీ హోల్సేల్ గుడిమల్కాపూర్, ఎనభై రూపాయల kilo. Eighty rupees K G. Twenty rupees K G అంట హోల్సేల్ లా గుడిమల్కాపూర్లో చూస్తారు కదా, వన్ ట్వంటీ రూపీస్ కేజీ. ఇరవై రూపాయలకు తీసు మూడు వందల గ్రాములు అంట, three hundred grams one twenty rupees చామంతి. వేరే షాప్ లో మూడు వందల రూపాయలకు three hundred rupees three hundred gram చామంతి గుడిమల్కాపూర్. ఇట్లా మూరలు కూడా చేసి పెడతారు రెడీమేడ్ గా మీకు గుడిమల్కాపూర్లో తీసుకుపోయి వాడుకోవచ్చు మనం డెకరేషన్ కి. నూట యాభై రూపాయలు అంట, వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక మూర, పెద్ద సైజు ఉంది చూస్తారు కదా. ఇగో ఈ సైజు ఉంటుంది మూర, నూట యాభై రూపాయలకు ఒక పీ- ఒక సట్టు. ఇట్లా మూర చూస్తారు కదా, నూట యాభై రూపాయలు. ఇట్లా మొత్తం కంప్లీట్గా మనం ఇంట్లో తీసుకోవచ్చు, డైరెక్ట్ వాడుకోవచ్చు, అలా అవసరం లేదు. ఇగో గుడిమల్కాపూర్లో చూస్తారు కదా, టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట ఇది, రెండు వందల రూపాయల కిలో. ఇట్లా ఆల్ మిక్స్ ఉన్నాయి, టూ హండ్రెడ్ రూపీస్ కేజీ. ఇది సపరేట్ సపరేట్ తీసుకుంటే గుడిమల్కాపూర్లో టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట హోల్సేల్లో. చూస్తారు కదా, రెండు వందల యాభై రూపాయలు కేజీ. ఇది కూడా రెండు రెండు వందల యాభై రూపాయల kilo, two fifty rupees K G first quality. ఇది ఇది కూడా two fifty rupees K G wholesale గుడిమల్కాపూర్లో. అక్కడ కూడా two fifty rupees K G. Yellow కూడా టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ. అవతల చూస్తారు కదా, అది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ.
Two fifty rupees K G హోల్సేల్లో గుడిమల్కాపూర్. చూస్తారు కదా, ఇట్లా మిక్స్ చేస్తారు. ఇట్లా సపరేట్ కావాలంటే టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ ఏదైనా తీసుకోండి. గుడిమల్కాపూర్ తీసుకుపోయి సేల్ చేసుకోవచ్చు, మంచి బిజినెస్. గుడిమల్కాపూర్లో చూస్తారు కదా, లోటస్ పువ్వు పదిహేను రూపాయలు ఒక పీసు, ఫిఫ్టీన్ రూపీస్ ఒక పీస్. గుడిమల్కాపూర్లో లోటస్ పువ్వు ఫిఫ్టీన్ రూపీస్ వన్ పీస్. ఇది twenty five rupees each one. చూస్తారు కదా చిలుకలు, twenty five rupees each one. ఇవి ఎట్లా చెప్పినావనా? ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అరటి కా- ఉన్నాయి కదా, చూస్తారు కదా, డెకరేషన్ వాడతారు కదా. ఇగో పూజకు దానికి దీనికి ఐదు వందల రూపాయలకు వంద పీసులు అంట. ఐదు వందల రూపాయలకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి హండ్రెడ్ పీస్ ఇవి. చూస్తారుగా, ఫైవ్ హండ్రెడ్కి హండ్రెడ్ పీసెస్. అలా చూస్తారు కదా, డెకరేషన్ వాడతారు కదా, ఇది two fifty rupees one piece. ఇది నూట యాభై రూపాయలకు ఒక పీసు. చూస్తారుగా, one fifty rupees two fifty రూపీస్కి one piece. One fifty rupees two fifty రూపీస్కి వన్ పీస్ కట్ట. ఇట్లా కట్ట వస్తుంది రెండు వందల యాభై రూపాయలకు, రెండు వందల యాభై రూపాయలకు కట్ట. ఇది లోటస్ పువ్వు పదిహేను రూపాయలకు ఒక పీస్, ఫిఫ్టీన్ రూపీస్ ఒక పీస్ లోటస్, ఈ ఎల్లో గ్రీన్ కలర్లో. అన్న జాడకేసా భయ్యా? ఇగో అరటి చెట్టు ఉన్నది, నూట యాభై రూపాయలకు ఒక పీసు, ఒక చెట్టు కట్ట. ఇట్లా కట్ట ఉన్నది చూస్తారా, వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక కట్ట. నాలుగు నాలుగు కొమ్మలు వస్తాయంట వన్ ఫిఫ్టీ రూపీస్. చూస్తున్నా గుడిమల్కాపూర్లో ఇది two hundred rupees K G wholesale లో, రెండు వందల రూపాయల కిలో హోల్సేల్ లో, two hundred rupees K G flower. కట్ట టెన్ రూపీస్ ఒకటి, మనం డెకరేషన్ వాడతాం కదా, టెన్ రూపీస్ ఒక కట్ట, ఈచ్ వన్ టెన్ రూపీస్. చూస్తుగా, ten rupees each one ten rupees. చామంతి మూర ఇట్లా కట్టి ఉంటది, త్రీ హండ్రెడ్ రూపీస్ ఒక కట్ట అంట. ఇట్లా చూస్తుగా, ఇట్లా రెడీమేడ్ కూడా దొరుకుతుంది మీకు, ఒక పది ఇరవై రూపాయలు అటు ఇటు కావచ్చు. ఇది చామంతి చూస్తుగా, ఇట్లా చామంతి త్రీ హండ్రెడ్ రూపీస్. ఇట్లా చామంతి ఉంటుంది, త్రీ హండ్రెడ్ రూపీస్. ఇట్లా కట్టలు ఉంటాయి, చేసి పెడతారు వీళ్ళు, తీసుకోవచ్చు, డైరెక్ట్ తీసుకుపోయి వాడుకోవచ్చు మనం. ఉన్నాయి చూస్తారు కదా గుడిమల్కాపూర్లో, ఇవి ఫ్రెష్ ఉన్నాయి, ఫస్ట్ క్వాలిటీ ఉన్నాయి, వన్ ఎయిటీ చెప్తారు, నూట యాభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు చెప్తారు, వన్ ఎయిటీ రూపీస్ ఒక కట్ట. ఫ్రెష్గా ఉన్నాయి ఇవి, కొంచెం అటు ఇటు ఉన్నాయి, నూట యాభై రూపాయలు నడుస్తున్నది. ఫస్ట్ క్వాలిటీ ఏమో వన్ ఎయిటీ నడుస్తుంది, ఇక పది రూపాయలు అటు ఇటు కావచ్చు. ఇగో ఫ్రెష్గా ఉన్నాయి ఇవి, వన్ ఎయిటీ రూపీస్ ఒక కట్ట హోల్సేల్లో. ఫస్ట్ క్వాలిటీ ఉంది, వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక కట్ట అంట. చూస్తారు కదా, నూట యాభై రూపాయలు ఒక కట్ట, వన్ ఫిఫ్టీ రూపీస్ కట్ట.
ఇరవై ఒక తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు గుడిమల్కాపూర్లో వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక కట్ట ఇది. చూస్తుగా, వన్ ఫిఫ్టీ రూపీస్ కట్ట, నూట యాభై రూపాయలు గుడిమల్కాపూర్లో.